చేపల పులుసులో ఈ podi మసాలా వేసి ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ టేస్టీగా ఉంటుంది. చేప ముక్కలు 1 kg బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చింతపండు, నిమ్మకాయ సైజు చింతపండు బాగా వాష్ చేసుకుని వాటర్లో నానబెట్టుకోవాలి. పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, నిమ్మకాయ సైజు చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కిలో చేప ముక్కలకి పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి వేసుకోండి, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 వేసుకోండి. 4 పచ్చిమిర్చి, 2 గరిటెల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక చేప ముక్కలు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు ఫిల్టర్ చేసి వేసుకోవాలి. వేసుకుని వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకుని 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకుని కలుపుకుని హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. కారం సరిపడా చూసుకుని వేసుకోవాలి. వేసుకుని హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి.
చేపల పులుసు బాయిల్ అయ్యేలోపు వేరే బౌల్లో ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక చేప జన బాగా వాష్ చేసుకుని వేసుకోవాలి. బాగా బాయిల్ చేసుకోవాలి. చేప జన బాగా బాయిల్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేపల పులుసులో బాయిల్ అయిన జన వేసుకోవాలి. ఇలా బాయిల్ చేసుకున్న జన వేసుకోవటం వల్ల చేపల పులుసులో జన స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. చేపల పులుసు టేస్టీగా ఉంటుంది. చేపల జన ఎక్కువ తినకూడదు, వాతం చేస్తుంది. ఎప్పుడైనా ఒకసారి జన వేసుకుని చేపల పులుసు చేసుకోవచ్చు. ఇలా 50% బాయిల్ అయ్యాక బాయిల్ అయిన జన వేసుకోవాలి. జన డైరెక్ట్గా వేస్తే చేపల పులుసులో కలిసిపోతుంది, పులుసు అంతా చిక్కగా అయిపోతుంది. చేపల పులుసు బాయిల్ అయ్యేలోపు 6 లవంగ మొగ్గలు, ఒక చిన్న స్పూన్ జీలకర్ర, 6 వెల్లుల్లి మిక్సీలో పొడి చేసుకోవాలి. లాస్ట్లో ఈ పొడి వేసుకోవాలి.
ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడే పెద్ద పెద్ద బబుల్స్ వచ్చాక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక దగ్గర పడిపోతుంది. కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.